నమస్తే అండి. ఈరోజు పూర్తయినటువంటి ఏపీ క్యాబినెట్ మీటింగు ఇవన్నీ కూడా రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అదేంటి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీ మంత్రివర్గంలో పలు కీలక నిర్ణయాలైతే తీసుకున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో హామీకి ఆమోదం తెలిపారు. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగినటువంటి అవినీతి గురించి మంత్రివర్గంలో చర్చించారు. కొత్త పాలసీ ప్రకటనపై మంత్రివర్గ ఆమోదం తెలిపింది. ఇంకా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భూముల సర్వే రాళ్లపైన రాళ్లపైన ఫోటోలు వేశారు. ఆ సర్వే రాళ్లపైన ఆ అంశంపైన కూడా చర్చించు చర్చించడం జరిగింది. వాటి స్థానంలో ప్రభుత్వ ముద్రతో పాసు పుస్తకాలు ఇవ్వాలని నిర్ణయించారు. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఏపీ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఆమోద ముద్ర కూడా వేశారు. అయితే ఏపీ ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చే విధంగా స్థానిక సంస్థలు, సహకార సంఘాల్లో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హత వేటును తొలగించే దిశగా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఈ బిల్లుపై ఆమోదం తెలిపింది. వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఇద్దరు పిల్లలే ఉండాలన్నటువంటి నిబంధన తొలగిస్తూ బిల్లు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంకా గత ప్రభుత్వంలోని ఎక్సైజ్లో జరిగిన అవకతవకలు విషయంలో క్యాబినెట్లో చర్చ జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు గత ప్రభుత్వాల్లో ఎక్సైజ్ పాలసీ పైన మంత్రివర్గం చర్చించింది. గత ప్రభుత్వం దోపిడీకే ఎక్సైజ్ పాలసీ రూపొందించిందని కేబినెట్ అభిప్రాయపడింది. ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ పాలసీని తప్పించి కొత్త ఎక్సైజ్ పాలసీని రూపొందించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ విధానంలో కూడా మార్పులు తేవాలని కేబినెట్ సూచించడం సూచించడం జరిగింది. అయితే అలాగే మత్స్యకారులకు నష్టం చేకూర్చేలాగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ నిర్ణయాన్ని ప్రకటించింది. ఇక భూముల సర్వే పేరుతో రాళ్లపైన జగన్ బొమ్మ అంశంపైన కూడా మంత్రివర్గంలో చర్చకు వచ్చింది. అలాగే సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేర్లను తొలగించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రీసర్వే రీసర్వే ప్రక్రియను అభయన్స్లో పెట్టాలని కేబినెట్ నిర్ణయించింది. మాజీ సీఎం బొమ్మ పేరు ఉన్నటువంటి సర్వే రాళ్లను ఏం చేయాలన్నటువంటి అంశంపై చర్చించే సమయంలో పలువురు మంత్రులు జగన్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బొమ్మల పిచ్చితో నాటి సీఎం ఏడు వందల కోట్లు ఖర్చు చేశారని వృధాగా మంత్రులు ఈ విధంగా వ్యాఖ్యానించారు. సర్వే రాళ్లపై ఉన్న జగన్ బొమ్మ పేరు తొలగించాలని ఏకగ్రీవంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే రాజముద్ర ఉన్న పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీకి కేబినెట్ నిర్ణయించింది. అలాగే రీసర్వే ప్రక్రియను కూడా అబయన్స్లో పెట్టాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చకు జరిగింది.